అమ్మకు వందనం ఎక్కడ సార్ అంటున్నారట ఏపీ స్కూల్ పిల్లలు. బడులు తెరిచి నెల కావస్తుంది. తల్లిదండ్రులు కూడా ఈసారి పిల్లలందరినీ సర్కార్ బడిలోనే జాయిన్ చేశారట. ఎందుకంటే కూటమి తన మేనిఫెస్టోలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని లిఖించింది. అనుకున్నట్లే కూటమి అధికారం చేపట్టింది. మరి మేనిఫెస్టోలో ఇచ్చిన అమ్మఒడి ఎప్పటి నుంచి ఇస్తారో అని ఆలోచనలో ఉన్నారట జనం. రాష్ట్రంలో గత ప్రభుత్వం పేద కుటుంబాలకు చెందిన పిల్లలు చదువులకు దూరం కాకూడదనే ఉద్దేశంతో గత ప్రభుత్వం అమ్మఒడి పథకం అమలు చేసింది. ఇంట్లో బడి ఈడుకొచ్చిన బిడ్డ ఉంటే ఆ బిడ్డను దగ్గరలోని బడిలో చేరిస్తే చాలు, ఆ బిడ్డ తల్లికి బ్యాంకు ఖాతాలో ఏటా 15,000 రూపాయలు డబ్బు జమ చేసే పథకం ఆంధ్రప్రదేశ్లో అమలు చేశారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో దాదాపు 50 లక్షల మందికి పైగా పేద విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. అయితే ఆయన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికి మాత్రమే 15,000 ఇస్తామని చెప్పారు తమ మేనిఫెస్టోలో. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం సూపర్ 6లో అమ్మఒడిని అమ్మకు వందనం పేరుతో చేర్చింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మకు వందనం పేరుతో ఏటా 15,000 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో పొందపరిచారు. దీంతో ఇక పిల్లల్ని సొంత బడిలో చేర్పించి అవస్థలు పడటం ఎందుకు అనుకున్న తల్లిదండ్రులు తమ పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలకే పంపిస్తున్నారు. అయితే సీఎం chandrababu ఇప్పటి వరకు ఆ అమ్మకు వందనం ఎవరికి వర్తిస్తుంది, ప్రభుత్వ పాఠశాలల పిల్లలకు మాత్రమేనా లేక ప్రైవేట్ స్కూల్ పిల్లలకి కూడానా అనే క్లారిటీ ఇవ్వలేదు. ఏది ఏమైనప్పటికీ సీఎం బాబు సార్ మాట నమ్మి పిల్లలందరినీ సర్కార్ బడిలో చేర్పిస్తున్నారట తల్లిదండ్రులు. మరి వారు అనుకున్నట్లు ప్రతి ఇంట్లో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయలు ఇస్తారా లేక కండిషన్స్ అంటారా అనే గుబులు కూడా స్టార్ట్ అయిందట పేరెంట్స్లో. చూడాలి మరి మన బాబు సార్ చివరికి ఏం చేస్తారో.
Please subscribe dot news.